హాయ్ అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి పిల్లలకి చాలా హెల్దీ అండ్ క్విక్గా చేసుకునే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా ఇష్టంగా తింటారండి, ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. నేను వచ్చేసి 1 కప్ వరకు రాగి పిండి తీసుకున్నాను. హాఫ్ కప్ వరకు ఉప్మా రవ్వ, సన్న ఉప్మా రవ్వ అంటాం కదా అది. ఒక హాఫ్ కప్ వరకు పెరుగు తీసుకొని 2 కప్స్ వరకు వాటర్ తీసుకోండి. చక్కగా ఈ విధంగా మంచిగా మిక్స్ చేసేయండి. ఇంకా ప్లఫీగా రావాలి అంటే బేకింగ్ పౌడర్ ఈనో వేసుకోండి. బట్ నేను అవి పిల్లలకి ఏం వేయను కాబట్టి కొంచెం క్రిస్పీగా వస్తుంది. మీకు సాఫ్ట్గా కావాలి, పెద్దవాళ్ళు మనం తినాలంటే మాత్రము బేకింగ్ పౌడర్ ఈనో లాంటివి వేస్తే చాలా ప్లఫీగా వచ్చేస్తుంది బ్రెడ్ లాగా. నేనేం వేయను కాబట్టి కొంచెం క్రిస్పీగా వస్తుంది, బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒక జస్ట్ 5-10 మినిట్స్ ఉంచిన తర్వాతకి వెంటనే ఈ విధంగా మిక్సీలో వేసుకొని స్మూత్గా మిక్సీ పట్టేసుకోండి. ఎందుకంటే మనం ఉప్మా రవ్వ వేసాం కదా, అది కూడా స్మూత్గా అవుతుంది కాబట్టి. సో ఈ విధంగా మీకు ఇంకా తిక్కగా కావాలంటే తిక్కగా అంటే వాటర్ తక్కువ వేసేయండి. నేనైతే కొంచెం ఇలా వేసాను, స్ప్రెడ్ అవ్వడానికి బాగుంటుంది కదా అని. నెక్స్ట్ ఇందులో తురిమిన క్యారెట్, అలాగే కొంచెం పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, చిన్న ఆనియన్, కావాలంటే మీరు క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి బీట్రూట్ కూడా వేసుకోవచ్చు. సో నేను ఇవి ఓన్లీ సింపుల్గా ఈ విధంగా చేసుకున్నానండి. మీకు బీట్రూట్తో వేస్తే మొత్తం రెడ్ కలర్ వస్తుంది. అప్పుడప్పుడు అలా కూడా చేశారనుకోండి, పిల్లలకి కొంచెం కలర్ టెంప్టింగ్గా ఉండి కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. సో ఇవంతా మిక్స్ చేసుకున్న తర్వాతకి కొంచెం సాల్ట్ అలా వేసుకోండి. తర్వాతకి చిన్న ప్యాన్, కొంచెం చిన్నదైనా లేదంటే కొంచెం మందంగానైనా ఊతప్పంలాగా వేసుకోండి. ఆయిల్ వేసుకొని ఈ విధంగా లిడ్ ఖచ్చితంగా పెట్టాలండి, లేదంటే లోపల వరకు కుక్ అవ్వదు. సిమ్లో పెట్టేసుకోండి. నేను చెప్పాను కదా ఈనో బేకింగ్ SODA వేయలేదు కాబట్టి కొంచెం క్రిస్పీగా వస్తుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అన్ని వెజిటేబుల్స్ తిన్నట్టు కూడా ఉంటుంది కాబట్టి మళ్ళీ మూత పెట్టేసి చక్కగా ఇంకొక ఫ్యూ మినిట్స్ ఉంచేసేయండి. సో 2 సైడ్స్ మంచిగా కాలిన తర్వాతకి తీసేసుకోవడమే. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలినవన్నీ చేసేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో పల్లి చట్నీ కన్నా టొమాటో చట్నీ కాంబినేషన్ బాగుంటుంది, లేదంటే కొబ్బరి చట్నీ లాగైనా బాగుంటుంది. నేను టొమాటో చట్నీ తీసుకున్నాను. ఆల్రెడీ ఎలా చేయాలని మన Short లో ఉంది, పైన ఇస్తాను, చూసేయండి. చాలా బాగుంటుంది. ఇలా ఒక్కటి తిన్నా సరిపోతుందండి, పిల్లలకి స్టమక్ ఫుల్ అవుతుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లేదంటే లంచ్ బాక్స్లోనైనా ఇలా పెట్టేసి ఇచ్చేసేయండి. ఇంకా మీకు ప్లఫీగా రావాలంటే చెప్పానుగా ఈనో బేకింగ్ SODA అలా వేసేసుకోండి, లేదంటే ఈ విధంగా క్రిస్పీగా వస్తుంది. సిమ్లో పెట్టేయండి, ఖచ్చితంగా సిమ్లో పెట్టి మూత పెట్టాలి, అప్పుడే లోపల వరకు మంచిగా కుక్ అయిపోతుంది. సో ఒకసారి ట్రై చేయండి.